Hi friends, welcome back to my channel. ఇక మనకి ధనుర్మాసం వచ్చింది కదా, అందుకే ఇంకా ఇలాంటి గీతల ముగ్గులు ప్రతిరోజు అందరూ వేస్తూ ఉంటాం కదా. ఇంకా అసలు ధనుర్మాసం అంటే ఏంటో కొంచెం తెలుసుకుందాం. సూర్యుడు నెలకు ఒక రాశి చొప్పున 12 నెలలు 12 రాశులలో సంచరిస్తాడు. ఆ విధంగా సూర్యుడు ధనుస్సు రాశిలో సంచరించే సమయాన్ని ధనుర్మాసం అని పిలుస్తారు. ధనుర్మాసం దక్షిణయానంలో చివరి మాసం. ఇది డిసెంబర్ 16న ప్రారంభమై జనవరి 13 వరకు ముగుస్తుంది. విష్ణువు ఆరాధనకు అత్యంత పవిత్రమైన మాసం ధనుర్మాసం అని కూడా చెప్తారు. ఇంకా ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుండి ప్రతి ఇంటి ముందు ఇలా అందమైన గీతల ముగ్గులను వేస్తారు. ఇంకా తెలంగాణలో అయితే ఈ ముగ్గులను సంక్రాంతి వరకు వేస్తారు. ఇంకా లాస్ట్ 3 డేస్ భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు కూడా ఆవు పేడతో చేసిన గొబ్బెమ్మలను పసుపు కుంకుమ పెట్టి వాటికి గరిక పిండి కొమ్మలు అనేవి ఉంటాయి, వాటిని పెట్టి ఇంకా 5 రకాల ధాన్యాలను రేగుపళ్ళను ముగ్గులో పెడతారు. ఇంకా కొన్ని ప్రాంతాలలో అయితే ప్రతిరోజు కూడా గొబ్బెమ్మలను పెడుతూ ఉంటారు. ఇంకా గొబ్బెమ్మలను పెట్టి వాటి చుట్టూ అందరూ ఆడవారు, పెళ్ళి కాని వారు అట్లా తిరుగుతూ వాటిని పాటలు పాడుతూ పూజిస్తారన్నమాట. ఇలా ఈ నెల రోజులంతా కూడా అందరి వాకిళ్ళు చాలా అందంగా ముగ్గులతో నిండి చాలా బాగా కనిపిస్తాయి. ప్రతిరోజు కూడా ఇలా ముగ్గులను వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీరు కూడా మీ వాకిల్లో ఇలాంటి ముగ్గులు వేస్తున్నారా? ఇంకా ఈ ఊర్లలో అయితే కొంచెమైనా ఇలా వాకిళ్ళు ఉంటున్నాయి, కానీ సిటీలో మాత్రం అసలు వాకిలి ఉండదు. ఉన్నా కూడా చాక్పీస్తోనే వేసుకోవాలి, అలా వేసుకుంటే కనబడదు కూడా. సో ఇదండి వీడియో. ఈ వీడియో అంటే ఈ ముగ్గు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.